International Yoga Day two thousand twenty five లో భాగంగా జూన్ ట్వంటీ ఫస్ట్ న మనం Yoga for one earth one health అనే థీమ్ తో మనం ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్ చేస్తున్నాం. దీనిలో భాగంగా A P government, government of Andhra Pradesh May twenty first నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు వన్ మంత్ యోగా మీద అవేర్నెస్ క్యాంప్ అన్నది ఆర్గనైజ్ చేస్తుంది. దానిలో భాగంగా రేపు అనగా జూన్ రెండో తారీఖున హిస్టారికల్ ప్లేస్ అయినటువంటి గుత్తి ఫోర్ట్ పైన మనం ఈ యోగా క్యాంప్ అన్నది గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. So interested people Gooty around ఎవరైనా ఉన్నట్లయితే ఆ, ఖచ్చితంగా ఈ రెండో తారీఖున గుత్తి ఫోర్ట్ మీద జరిగే ఈ యోగా క్యాంప్ కి అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఆ, టైమింగ్ వచ్చేసి జూన్ రెండో తారీఖున మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి గుత్తి ఫోర్ట్ కింద ఉంటే సెవెన్ కి పైన మనకి ఏదైతే కుర్రాల శాల ఉందో ఆ శాల దగ్గర మనకి సెవెన్ టు ఎయిట్ అన్నది ఈ యోగా కార్యక్రమం జరుగుతుంది.